అంక విచేష్ట తొండమున ఆవలిసన్ కబళింపబోయి ఆ వంక కుచంబుగానక అహివల్లభ హారముగాంచి వ్రేడి మృణాళాంకుర శంకనంటెడు వ్యాసీనులంతున్ అభీష్ట సిద్ధికిన్. ఈ చల్లని సాయంత్రం వేళ మనందరం కూడా ఆనందంగా ఉన్నాం. సీతాకోక చిలుకలు ఏ విధంగా అయితే రకరకాలైనటువంటి రంగులు ధరిస్తున్నాయో ఆ విధంగా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా నూతనమైనటువంటి వస్త్రాలు ధరించి కళకళలాడుతూ ఉన్నారు. ఈ ఆనందం మీకు చివరి వరకు ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. చదువు అంటే సరే, ఎట్లాగో పాస్ అవుతారు, అందరికీ మంచి మార్కులే వస్తాయి. ఇంతకుముందు ఉన్నటువంటి విద్యా విధానానికి ఇప్పుడున్నటువంటి విద్యా విధానానికి చాలా మార్పు అనేటువంటిది ఉంది. అది అందరికీ తెలిసినటువంటిది. ఇంతకుముందు మన మాస్టర్లు చాలాసార్లు చెప్పారు. ఈ గీతం అనేటువంటి మహావృక్షాన్ని విత్తనంగా నాటి నీళ్లు పోసి దాన్ని పెంచి పెంత చేయడం అనేటువంటిది ఎంత కష్టం అనేటువంటి దాన్ని కోటిరెడ్డి గారు ఇంతకుముందు మాకు చెప్పారు. జనవరి 1 రోజు ఆయన కలిసాం, ఆయన చెప్పారనమాట. కాబట్టి ఈ మహావృక్షాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది? మీ టీచర్స్దా? కాదు. మీదా? కాదు. డైరెక్టర్స్దా? కాదు. మీ తల్లిదండ్రుల మీద ఉంది. ఇక్కడ కేవలం ఇంటర్మీడియట్ 10thకే కాకుండా జేఈ అవన్నీ చూస్తున్నాను కదా బోర్డు మీద. మరి ఇన్ని అవకాశాలు ఉంచుకొని ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా బయటికి ఎందుకు వెళ్తున్నారు అర్థం అవ్వట్లే. మహిళా కళాశాల మన వినుకొండలో ఇక్కడే ఉంది, ఎక్కడా లేవు. కో ఎడ్యుకేషన్ కాలేజీ, మంచి సెక్యూరిటీ కూడా ఉంది. కింది నుంచి పైకి అంటే మూడో అంతస్తు మీదకి ఒక స్టాఫ్ పిల్లలు తప్ప చిన్న పురుగు కూడా రావడానికి లేదు. అటువంటి ప్రిన్సిపల్స్ ఇన్ఛార్జీలు కోటిరెడ్డి గారు దొరకడం అనేటువంటిది ఆయన యొక్క అదృష్టం అనేటువంటిది. అలాగే పిల్లలు కూడా పిల్ల చేష్టలు చిన్న చిన్నటువంటి పొరపాట్లు చేసినా కానీ ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి బాగానే చదువుతున్నారు, మంచి మార్కులే వస్తాయి. అయితే ఒక్కోసారి ఫలితాలు రాకపోవచ్చు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అనుకున్నటువంటి మార్కులు రాలేదు కదా అని అవాంఛనీయ సంఘటనలు ఎవరు కూడా చేయొద్దు. ఎందుకంటే కొంతమంది పిల్లలు, ముఖ్యంగా 10th class inter పిల్లలే, ఆడపిల్లలు ఎక్కువగా ఫెయిల్ అయ్యామని, అనుకున్న మార్కులు రాలేదని కొన్ని అవాంఛనీయ సంఘటనలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ మధ్య పేపర్లో టీవీలో చూస్తూనే ఉన్నాం.
అలెగ్జాండర్ ఎన్నో దండయాత్రలు చేసి సాధించాడు. అదేవిధంగా మనం కూడా ఒకసారి తప్పావు, మార్కులు రాలే, మళ్ళీ రాస్తావు, పాస్ అవుతావు. మీరు ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారో, ఎంతమంది డాక్టర్లు ఉన్నారో, ఎంతమంది యాక్టర్లు ఉన్నారో చెప్పలేమన్నమాట. రాజకీయ నాయకులు ఉండొచ్చు మీలో, ఎవరి ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. అయితే ఇప్పుడున్నటువంటి మాస్టర్ చెప్పినట్లుగా ఈ సెల్ ఫోన్ల వల్ల ఉపయోగం ఉంది, అలాగే నష్టం కూడా ఉంది. సెల్ ఫోన్లే కాదు, నువ్వు ఎవరితో అయితే స్నేహం చేస్తావో ఆలోచించుకొని స్నేహం చేయాలి. అది మంచిగా ఉపయోగించుకుంటే మంచిది, లేకపోయినట్లయితే నీ జీవితమే నాశనం చేస్తుంది. ఎక్కడో వినుకొండలో మారుమూల ప్రాంతంలో పాఠాలు చెప్పుకునేటువంటి శ్రీరామూర్తి ఈరోజు అమెరికా ఉండేటువంటి వాళ్ళు కూడా లైక్స్ ఇస్తున్నారంటే ఆ సెల్ ఫోన్ వల్లనే. వీడియోలను చూసి "This program is nice sir, continue this program" అని ఎక్కడో అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఇస్తున్నారు లైకులు. దానివల్ల ఎందువల్ల అంటే ఆధ్యాత్మికమైన విషయాలు చెప్పినందువల్ల, ఇటువంటి వాటి వల్ల. ముఖ్యంగా ఒక చిన్న విషయం చెప్పి మీకు చెప్తాను. మాకు ఇంటర్మీడియట్ పేపర్లలో పేపర్లు వస్తుంటాయి, తిరగ రాయడం అన్నమాట. అది టెన్త్ కూడా అంతే. మా అమ్మకు బాగలేదు, మా నాన్నేమో కూలి పని చేసుకుంటున్నాడు, నేను మొన్నటి కూలి పనికి వెళ్ళి పరీక్షలు రాస్తున్నాను, 4 సార్లు సంస్కృత పేపర్ తప్పాను, దయచేసి పాస్ చేయండి. ఇది వాడు రాసేది. పేపర్ మొత్తం అంతే రాస్తున్నాడు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, ఒక 500 1000 రూపాయల డబ్బులు పెట్టి ఇంకా మీకు కావాలంటే డబ్బులు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి పంపిస్తాం, ఇది రాసేదనమాట. 10th class వాడు అంతే, ఇంటర్మీడియట్ వాళ్ళు అంతే తయారయ్యారు. ఆ విధంగా సానుభూతి మార్కులు అనేటువంటివి అక్కడ ఉండవు. అంటే ఎందుకు తెచ్చారంటే స్కీమ్ ఆఫ్ వాల్యుయేషన్ అంటాను దీన్ని. ఆన్సర్ షీట్ ఇస్తారనమాట. 10th class వాళ్ళకైనా ఇంటర్మీడియట్ వాళ్ళకైనా కానీ ఇలాంటి ఆన్సర్ షీట్ ఇస్తారు. చూడండి, ఇది 10th class వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆన్సర్ షీట్ చూసే దిద్దేది. మీ టీచర్స్కి, లెక్చరర్స్కి వాళ్ళకి ఎంత సర్వీస్ ఉన్నా కానీ మీ బుక్లెట్లు, క్వశ్చన్ పేపరు, ఈ ఆన్సర్ షీట్ ఇస్తారనమాట. రోమన్ నెంబర్ 1కి ఈ పాయింట్లు ఉంటేనే ఈ మార్కులు వేయండి అని ఇస్తారు. దీంట్లో ఉండే మార్కులు వేయకపోయినట్లయితే వాళ్ళకే ఇబ్బంది, ఫైన్లు కట్టాలి. మీరు ఎలా అయితే డీబార్ అవుతారో అదేవిధంగా వాళ్ళు కూడా స్పాట్ వాల్యుయేషన్ పోకుండా డీబార్ అవుతారు. మళ్ళీ 20,000 30,000 డబ్బులు కట్టాలి. ఇంతెందుకని వీళ్ళు ఏం చేస్తారు, scheme of valuation answer sheet చూసే దిద్దుతారనమాట. కాబట్టి మీకు తెలియగా ఎలా పడితే అలా రాసినట్లయితే మార్కులు రావు.
అనేటువంటి నగ్న సత్యం. రోమన్ నెంబర్ల ప్రకారంగా జాగ్రత్తగా ఉండాలి. 10th class పిల్లలు ముఖ్యంగా రోమన్ నెంబర్ 1 ఏముంది, 2 ఏంటి, 3 ఏంటి అని ఎక్కువ మార్కులు ఏదైతే ఉందో గ్రామర్ అది ముందు రాయాలన్నమాట. దానికి ఫుల్ మార్క్స్ ఉంటాయి గ్రామర్కి, తర్వాత మిగిలినటువంటివి. కాబట్టి ఈ పరీక్షల టైం అనేటువంటి దగ్గరకు వచ్చింది. ఇంకా వారం రోజులు ఇంటర్మీడియట్ వాళ్ళకి, మీకైతే ఒక నెల ఉంటుంది 10th class వాళ్ళకి. కాబట్టి ఈ నెల రోజైనా కానీ మీ టీచర్స్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. అందరూ బాగుపడాలని అనుకునేది, కానీ మీరు చేసేటువంటి స్నేహాల వల్ల మన మనస్సు అనేటువంటి పక్కన తిరుగుతుంది. సరే, ఒక్క నిమిషం అమ్మా. అందరూ ఆనందంగా ఉన్నారు కదా? ఉన్నారు ఆనందంగా? ఓ, గట్టిగా ఉన్నారు. చేతులు ముయ్యండి రా ఒకసారి, చేతులు ముయ్యండి గట్టిగా. అమ్మాయి, ఇంటర్ అమ్మాయిలు కూడా నోరు మూసుకోండి, కళ్ళు మూయండి కొంచెంసేపు, చెవులు మూసుకోండి, ఇంకా మూసిన చాలు తెరవండి. ఇంకా మనస్సు మూసుకోండి. మనస్సు ఎవరికి తెలుసు? తెలియదు. మనస్సు మూసుకోవడం అనేటువంటిది మన వల్ల కాదు. మనస్సు అనేటువంటిది ఎప్పుడైతే మూసుకుంటుందో అప్పుడు మాట కూడా మూసుకుంటుంది అనమాట. మనస్సు మూసుకొని ఉండేటువంటి ఎవరు అంటే మహాయోగులు, తపశ్శక్తి కలిగినటువంటి వాళ్ళు. Here to there అని మనం అనుకుంటాం, there to here అని ఆ మునీశ్వరులు యోగులు ఉంటారనమాట. కాబట్టి ఆ స్థాయికి రావాలి అంటే ఇక్కడి నుంచే మీరు ప్రయత్నం చేయాలి. మంచి మార్కులు రావాలి అంటే ఒకటే మార్గం అమ్మా మీకు, ఇది ఒక్కటే వినండి చాలు. తెల్లవారుజామున మీరు 4ంటికి 5ంటికి లేచేది? 4ంటికి లేస్తున్నారా? ఒక్క నిమిషం చాలు మెడిటేషన్. రెండు కనుబొమ్మలు, కనురెప్పలు రెండు కూడా కళ్ళు మూసుకొని రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని కేంద్రీకరించి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. 11 సార్లు చాలు. ఇంటర్మీడియట్ వాళ్ళు ముఖ్యంగా 11 సార్లు చాలు. నువ్వు నాస్తికుడు అనుకో, యేసు కానీ అల్లా కానీ రాముడో కృష్ణుడో నీ ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని 2 నిమిషాలు కనుబొమ్మల మధ్యలో దృష్టిని కేంద్రీకరించి మెడిటేషన్ చేసినట్లయితే కాన్సన్ట్రేషన్ ఏర్పడుతుంది. నువ్వు అనుకున్నటువంటి దాన్ని సాధిస్తావు అన్నమాట. భగవద్గీతను బాగా తెలుసుకో, బాగా తెలుసుకో భగవద్గీతను. సర్వమత సారాంశమదిరా, గీతా సారాంశమదేరా. గీతం విద్యార్థులారా, కన్ను మూస్తే కన్ను తెరిస్తే కనిపించేది నీ జీవితమే. వాన మెరిస్తే వర్షం కురిసినా, జబలజలమని వర్షము కురిసినా, బలబలబలమని పిడుగు మెరిసినా, పదండి పోదాం పదండి ముందుకు, పదండి పోదాం పై పైకి. పై పైకి అంటే పైకి కాదు, స్టెప్ బై స్టెప్ అని.
అనుకున్నది సాధించుట కొరకై, స్టేట్ ర్యాంకులు సాధించుటకై పదండి ముందుకు, పదండి పోదాం, పదండి పోదాం పై పైకి. ఇంకా మీరు ఇంకా మీ డ్యాన్సులు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా చెప్పవలసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇంతటితోటి విరమిస్తున్నాను. ఇంకొక చిన్న విషయం చెప్పి విరమిస్తాను. సద్గురు సుబ్రహ్మణ్యం గారని శ్రీకాళహస్తిలో ఉన్నాడు. ఆయనకు మంత్రబలం ఉంది. ఆయన హై స్కూల్ హెడ్ మాస్టర్. అటువంటి హై స్కూల్ హెడ్ మాస్టర్ 5 సంవత్సరాలే ఉద్యోగం చేసింది. 9 లక్షల రూపాయలు రావాలి జీతం, అయినా కానీ రిజైన్ చేశాడు. ఈ రోజు ఆయన వరల్డ్ టీచర్ అయ్యాడు, జగద్గురువు అయ్యాడు. మంత్రబలంతో మన భవిష్యత్తు మొత్తం చెప్తూ ఉన్నారు అనమాట. మన యూట్యూబ్లో పెట్టింది అదే వరల్డ్ టీచర్ అని. ఈ పిల్లలందరూ కూడా నన్ను వరల్డ్ టీచర్ అంటే మొదలు పెట్టారు కాలేజీ పోతుంటే. I am not world teacher. World teacher sir Vemareddy, Yogi Vema, Sadhguru Subrahmanyam, Jillellamudi అమ్మవారు, మహమ్మద్ ప్రవక్త, జీసస్ are Sadhguru. మీ జీవితంలో ఒకసారైనా కానీ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.